హలో అండి, నమస్తే అందరికీ. దర్శకుడు సుకుమార్ యొక్క పుష్ప the rise అపారమైన ప్రశంసలు పొందింది. దాని గ్రిప్పింగ్ కథాంశం మరియు యాక్షన్ కోసం ఈ చిత్రం అల్లు అర్జున్ అందించిన అద్భుతమైన నటనకు కూడా ప్రశంసలు అందుకుంది. ఈ సినిమాలో రష్మిక మందన్న, ఫహద్ ఫాసిల్ కీలక పాత్రలు పోషించడం జరిగింది. జగదీష్ బండారి పుష్పరాజ్ స్నేహితుడిగా కేశవ పాత్రను పోషించినందుకు మంచి గుర్తింపు పొందాడు. సుకుమార్ ఇటీవల కేశవ కాస్టింగ్ గురించి ఆసక్తికరమైన సమాచారాన్ని వెల్లడించడం జరిగింది. ఇటీవల సుహాస్ రాబోయే చిత్రం యొక్క టీజర్ లాంచ్ కార్యక్రమంలో ప్రసన్న వదనం సుకుమార్ సుహాస్ పై తన అభిమానాన్ని వ్యక్తం చేశాడు మరియు పుష్ప ది రైజ్లో కేశవ పాత్రలో సుహాస్ను ఎందుకు పోషించలేదో వివరించాడు. బన్నీ అని ముద్దుగా పిలుచుకునే అల్లు అర్జున్ సుహాస్ని ఎంత గౌరవిస్తాడని, ఆ పాత్ర కోసం అతన్ని అనుకున్నారని ఆయన పేర్కొన్నారు. అయినప్పటికీ సుహాస్ ఇప్పటికే ఇతర చిత్రాల్లో ప్రధాన పాత్రలకు కట్టుబడి ఉన్నారని వారు కనుగొనడం జరిగింది. కాబట్టి వారు అతనిని సహాయక పాత్రగా ఎంపిక చేయకూడదని నిర్ణయించుకున్నారట. నాని నటనకు సహజమైన విధానం వలె సుకుమార్ కూడా సుహాస్ నటనా శైలిని ప్రామాణికంగా మరియు లోతుగా మెచ్చుకోవడం జరిగింది. తన బహుముఖ అభినయం మరియు పాత్రల సహజ చిత్రణకు ప్రశంసలు పొందిన నాని వలె సుహాస్ కూడా అదే కెరియర్ను అనుసరించే అవకాశం ఉందని అతను నమ్ముతున్నాడు. సుహాస్ తన తొలి రోజుల్లో సహాయక పాత్రలతో గుర్తింపు పొందాడు మరియు అతని ప్రధాన పాత్రలకు ప్రసిద్ధి చెందడం జరిగింది. అతను చివరిగా నటించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ప్రేక్షకుల ఆదరణ పొందింది. ఇప్పుడు అతను ప్రసన్న వదనం విడుదలకు సిద్ధమవుతున్నాడు. అక్కడ అతను ముఖ అంధత్వం అనే అరుదైన వైద్య పరిస్థితితో బాధపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా ఆగస్టు 15న విడుదల కానున్న పుష్ప the rule sequel నిర్మాణ పనుల్లో సుకుమార్ బిజీగా ఉన్నారని తెలుస్తోంది.